హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ కూడా చాలా బాగున్నారు అనుకున్నాను. ఇప్పుడే మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చిన. కూరగాయల రేట్లు అయితే మండిపోతున్నాయండి, మండిపోతున్నాయి. ఎలా అంటే టమాటా కేజీ ఓన్లీ ఒకటే లోటు, అదే ఒక కిలోకి వంద రూపాయలంట. ఈ మధ్య తరగతి లైఫ్ నీడ్ చేయడం అయితే చాలా కష్టంగా ఉంది అస్సలు. అమ్మో, కేజీ హండ్రెడ్ అంట టమాటా. ఉల్లిగడ్డనైతే హండ్రెడ్కి టూ కేజెస్ అంట. అమ్మో ఘోరంగా ఉంది. ఇప్పుడు నేను ఏమేమి తీసుకొచ్చినా అని చూపిస్తాను. నేను మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ తీసుకోతే నాకు టూ వీక్స్కి వస్తుండే. ఇప్పటి వరకు అయితే టూ వీక్స్కి సరిపడా కూరగాయలు తీసుకొస్తుంటే నేను ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ తీసుకోతే ఈరోజు మాత్రం అసలు వన్ వీక్ కూడా సరిపడా కూరగాయలు రాలేవు నాకు. చూపిస్తాను చూడండి మీరు. ఎప్పుడైనా హాఫ్ కేజీ తీసుకుంటా, ఏదైనా హాఫ్ కేజీ తీసుకుంటా. అలాంటిది ఈరోజు అయితే నేను హాఫ్ కేజీ తీసుకోవాలన్నా కూడా కేజీ హండ్రెడ్ టమాటాలే, కేజీకి టూ హండ్రెడ్, కేజీకి టమాటా హండ్రెడ్ కాబట్టి హండ్రెడ్ అక్కడనే అయినాయి. ఉల్లిగడ్డ టూ టూ కేజీస్కి హండ్రెడ్ అక్కడనే హండ్రెడ్ అయిపోయినాయి, టూ హండ్రెడ్ అయిపోయినాయి. సో అందుకే ఈసారి అయితే కూరగాయలు కొంచెం తక్కువ తక్కువ తీసుకొచ్చినాయి. ఇగో క్యాబేజ్ ఫస్ట్ అయితే క్యాప్సికమ్ ఇరవై రూపాయలకు పావు కిలో. కవర్లు ఎక్కడ పెట్టినా క్యాప్సికమ్ ఒక్కటి, క్యాప్సికమ్ ఒక బెండకాయ మాత్రమే తక్కువ ఉందండి. మిగతా అన్నీ అయితే రేట్లు మండిపోతున్నాయి అసలు. మీ దగ్గర ఎంత ఉందండి టమాటా? మా దగ్గరనైతే వంద రూపాయల కిలో. ఎంత అడిగినా కూడా ఒక పది రూపాయలు కూడా తక్కువ చేస్తలేరు. క్యాప్సికమ్ పావు కిలో, ఎప్పుడు పావు కిలో తీసుకోలే క్యాప్సికమ్. హాఫ్ కేజీ తీసుకుంటే మాకు మార్నింగ్ ఈవినింగ్ వస్తుంది. సో ఇంకా మార్కెట్లో రేట్లు విపరీతంగా ఉన్నాయి కాబట్టి అడ్జస్ట్ కావాలన్నీ. సో పావు కిలో మాత్రమే ఇవి. పావు కిలో అయినా బాగానే వచ్చినాయి పాపం, ఓకే. అలానే బీరకాయలు అయితే ముప్పై రూపాయల కిలో, ముప్పై రూపాయలకి హాఫ్ కేజీ ఇచ్చిర్రు, థర్టీ రూపీస్కి హాఫ్ కేజీ ఇచ్చిర్రు. ఇగో హాఫ్ కేజీ ఓన్లీ ఫైవ్ వచ్చినాయి. ఇంకా పావు కిలోకి అయితే రెండే వస్తాయి కావచ్చు జోకితే. అమ్మో, కూరగాయలు తినే బదులు నాన్ వెజ్ ఇంకా పప్పులు తిన్నది బెస్ట్. పప్పులు కూడా రేట్ అంతే ఉన్నాయి కదా అండి, ఇంకా మనం దాన్ని ఏం చేయలేము. సోరకాయ మాత్రం ఏది తీసుకున్నా ట్వంటీ రూపీసే. సో ఇది తీసుకున్న ఒక రోజు కర్రీ కన్నా అవుతుంది కదా, మనం పప్పుచారులు వేసుకోకుండా. ఇప్పుడు చిన్న చిన్న ఇట్లా ఏదైనా ఏవి తక్కువ రేటు ఉంటే అవి తీసుకోవడం వల్ల మనం కొంచెం మధ్యతరగతి వాళ్ళు ఇలా ఆలోచిస్తారు కదా. సో ఇట్లానైతే ఇగో ట్వంటీ రూపీస్కి ఒకటి పర్లేదు, ట్వంటీ రూపీస్ పెట్టచ్చు. ఒక రోజుకు కర్రీ కూడా అవుతుంది ఈజీగా. పప్పు వేసి పెసరపప్పు వేసి వండితే ఒక రోజుకు కర్రీ అవుతుంది. సో అందుకే అది తీసుకున్నాం.
ఇంకా గోకరకాయ తీసుకున్నా. కొంతమంది గోకరకాయ అంటారు, కొంతమంది గోరుచిక్కుడుకాయ అంట. నేనైతే గోరుచిక్కుడుకాయ అంట, సిటీ వాళ్ళైతే గోకరకాయ అంటారు, చాలామంది గోకరకాయ కూడా అంటూ ఉంటారు. సో ఇదేంటి అంటే అర్ధ కిలో ముప్పై రూపాయలు. ఒక ఆమె దగ్గర చిల్లర లేకపోతే ఇది తీసుకోవాల్సి వచ్చింది. చేంజ్ కూడా లేవంటారు. ఇంకా హండ్రెడ్ రూపీస్ ఇస్తే చేంజ్ లేవమ్మా, మీరే చేంజ్ తీసుకురావాలి అని అంటారు. మనం ఎడికని తెస్తామండి, వాళ్ళ వ్యాపారం చేసే వాళ్ళ దగ్గరనే చేంజ్ లేకపోతే ఇంకా మన దగ్గర ఏడు ఉంటాయి. హాఫ్ కేజీ అయితే తీసుకున్నా ఒక ఆమె దగ్గర హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయ, అలానే ఇంకా కలేగూర హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నా. కలేగూర కూడా హాఫ్ కేజీ ముప్పై రూపాయలు అన్నమాట. ముప్పై రూపాయలకు హాఫ్ కేజీ ఇచ్చింది. హాఫ్ కేజీది హాఫ్ కేజీ గోకరకాయ తీసుకున్నా, అదే గోరుచిక్కుడుకాయ తీసుకున్నా. అప్పుడు ఆమె చేంజ్ లేవన్నది. నేను ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి అది హాఫ్ కేజీ తీసుకున్నా థర్టీ రూపీస్కి. ట్వంటీ రూపీస్ చేంజ్లో ఇంకేమైనా తీసుకో, లేకపోతే కర్రీ ఇచ్చేసి అనబట్టే దొరసాని. అందుకే హాఫ్ కేజీ ఇంకా గోకరకాయ తీసుకున్నాను అన్నమాట. ఉల్లిగడ్డ కూడా పెద్ద పెద్దది ఉంటుంది కదా, ఇంత సైజులోనైతే టూ హండ్రెడ్కి టూ కిలోస్, రెండు కిలోలు కిలో రెండు కిలోల మీద పావు కిలో పోస్తున్నారు, అంటే రెండు కిలోల పావు అని అన్నారు. సో నాకైతే అది అస్సలు ధైర్యం కాలేదు, అంత పెట్టి తీసుకోవాలమ్మా అనిపించింది. నేనైతే ఉల్లిగడ్డ ఒక అంకుల్ దగ్గరనైతే ముప్పై రూపాయల కిలో ఇస్తున్నాడండి. అమ్మాయి అక్కడనైతే అమ్మాయి అనుకున్నా, రెండు కిలోలు తీసుకున్నా. గట్టిగానే ఉంది, కొంచెం నల్లగా ఉంది ఇట్లా ఉంది కానీ లోపల గడ్డనైతే గట్టిగానే ఉంది. అందుకే రెండు కిలోలు తీసుకున్నా. ఇక అరవై రూపాయలకు రెండు కిలోలు తీసుకున్నా. అంకుల్ డెబ్బై రూపాయలు రెండు కిలో అంటుండే, అంకుల్ మీరే యాభై రూపాయలకు రెండు కిలోలు ఇవ్వండి అని అంటే నవ్వుతున్నాడు. ఇక ఇగో రెండు కిలోలు తీసుకున్నా ఉల్లిగడ్డ. ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మా సైడ్ ఇలా మండిపోతున్నాయి కూరగాయలు. అలానే మన మనం సేవ్ చేసుకున్న మనీ మొత్తం మార్కెట్కి అయిపోతుంది. ఈ స్కూల్ ఫీజులు ఒక రేంజ్లు ఉన్నాయి, twenty five thousand thirty thousand అంటే ఎల్కేజీ యూకేజీ పిల్లలకి బుక్స్కి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఎక్కడి నుంచి తెస్తామండి అసలు. అసలు ఇగో ఒక్కసారైనా ప్రభుత్వాలు వచ్చి చూస్తే బాగుండు అసలు. ఈ ఈ ఇంత ఫీజు ఈ క్లాస్ వాళ్ళకి ఇంత ఉండాలి అని ఒక పెడితే బాగుండేమో అనిపిస్తుంది నిజంగా. ఒక బెండకాయలు మాత్రం తక్కువ ఉన్నాయండి, పది రూపాయలకు అర్ధ కిలో, పది రూపాయలకు అర్ధ కిలో బెండకాయలు. దొండకాయలేమో ముప్పై రూపాయలకు అర్ధ కిలో, కాదు ఇరవై రూపాయలకు అర్ధ కిలో ఇచ్చిండు తమ్ముడైతే. అందరు ముప్పై అన్నారు, నేను తీసుకున్న దగ్గర మాత్రం మా తమ్ముడు ఇరవై రూపాయలకు అర్ధ కిలో ఇచ్చిండు. అంటే అలా మార్కెట్లో రెండు మూడు సార్లు రౌండ్లు వేస్తే ఏడ తక్కువ ఉన్నాయని తెలుసుకొని మరి కూరగాయలు తీసుకో ఉంటాం మన ఆడవాళ్ళు, అంతే కదా ఎవరైనా. సో ఫైనల్గా అయితే నేను ఇవన్నీ కూరగాయలు తీసుకున్నాను. మీ ఊర్లో కూరగాయలు ఎంత కాస్ట్ ఉన్నాయని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్ని కూరగాయలు ఏం అవసరం లేదు, టమాటా అండ్ ఉల్లిగడ్డ ఎట్లా కిలో ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, మళ్ళీ బాయ్.
అయ్యో ఆగండి ఆగండి, అన్నీ చెప్పినాను టమాటాలు చూపించలేను కదా. ఇగో చూడండి, ఎనభై రూపాయల కిలో చిన్న చిన్న ఏరుకున్నా, రోజు రెండు వేసుకున్నా సరిపోతుంది కదా అని. సో అందుకే రెండు చిన్న చిన్న టమాటాలు ఎనభై రూపాయల కిలో తీసుకొచ్చిన. ఇక అంతే, ఓకేనా? మళ్ళీ బాయ్ బాయ్.